ఇంకా మనకి ఎక్కడున్నా సరే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి ఇష్టం ఉంటాయి కదా, సో దానికని గిటార్ ఇక్కడ పెట్టా. పెయింటింగ్ స్టాండ్ కూడా బయటకు వెళ్ళిపోతుంది. సో ఇదంతా ఇలా ఖాళీ అన్నమాట. మన మార్లీ కుక్క ఉంది కదా, దాన్ని తీసుకొస్తే ఆడి రూమ్ ఇది, ఇంకంతే. అలానే దీని కింద అన్ని సామాన్లు ఉన్నాయి. క్రియేటివ్ ప్లస్ క్లినిక్ తీస్తే ఇదవుతుంది, కానీ అవసరం వచ్చినప్పుడు జరిపి తీసుకొని, అంటే జనాలకు కనపడకుండా ఉండడానికి. ఇంకా ఈ వంటిల్లు ఇంకా క్లీన్ చేయలే, కావాల్సిన సామాన్ తీసుకొని తర్వాత క్లీన్ చేద్దామని. మిగిలిందంతా ఇంతకుముందు మీరు చూసిన వీడియోనే. నెక్స్ట్ ఇది. సో ఇలా మనం ప్రొజెక్టర్ పెట్టేసుకున్నాం అంటే హ్యాపీగా పాటలు ఎంజాయ్ చేసుకుంటూ పని చేసుకోవచ్చు. తర్వాత చిన్న ఫ్రిడ్జ్ కదా, వంటింట్లో ప్లేస్ లేదు, బయట పెట్టడం అంటే ఇంకెక్కడ పెట్టడం నాకు ఇష్టంలా, అందుకని దీన్ని ఇక్కడ ఉంచాం. మనకు చాలా ఇష్టమైన కుట్టు మిషను. తర్వాత ఇంకొకటి, ఇది నేను కొనుక్కున్నాను, కొన్నానే కానీ దీని మీద ఏది చదివింది లేదు, ఇక మీద మొదలు పెట్టాలి. అలాగే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ వైలిన్, మామూలు వెదురు కుర్చీ. సో జనాలు ఎవరైనా వచ్చారనుకోండి హ్యాపీగా ఇక్కడ కూర్చోబెట్టని అవసరం లే అనుకుంటా, బయటే కూర్చోబెట్టి పంపించేయాలి. ఒకవేళ ఎవరైనా గెస్ట్ లాగా రాత్రి ఉండడానికి వస్తే వాళ్ళ కోసమని ఈ బెడ్రూమ్. నిజానికి ఇది నాకు చాలా బాగా నచ్చింది, అందుకే ఇక్కడే పడుకున్నా.
వీణ, ఇంకా ఫ్లూట్ కూడా ఉంది, అది ఎక్కడో ఉంది కనిపించలా. కనిపిస్తే దాన్ని వంటింట్లో పెడతా, రూమ్కి ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా. సో చిన్న కూలర్, దానికి సంబంధించిన బెడ్. జనాలు వస్తే ఇది గెస్ట్ రూమ్, రాకపోతే నా డ్రెస్సింగ్ రూమ్. ఇంకా ఇక్కడ దేవుడి పటాలు ఉన్నాయి కదా, అదొక్కటి ఉంచుకుంటాను. మిగిలిన దాంట్లో అది తీసేసి లోపల ఉన్న పేపరు, ఇంకేదైనా మనం వేసిన బొమ్మ, సత్యనారాయణ స్వామిది కూడా ఉంది కదా, ఆ బొమ్మకి కాకుండా పెయింట్ వేసేసి మనం ఏదైనా చేద్దామని అట్లా ఉంచాను. అవన్నీ ఇంతకుముందు ఈ రూమ్లో ఉన్న అబ్బాయి పెట్టిన ఇదనమాట, తీయడం ఇష్టం లేక ఉంచేసా. వాల్ పెయింటింగ్ వేద్దాం అనుకున్నాం కదా, అప్పుడు ఏమైనా మారిస్తే మారుస్తాను. సో ఫైనల్గా అంతా కష్టపడి ఇంకా బుక్స్ ఒకసారి చూపిస్తా. మన దగ్గర రకరకాల బుక్స్ ఉంటాయి. సో కొంచెం టైం దొరికితే మేడం.